హలో గాయ్స్, ఎట్లున్నారు? నేను మంచిగున్నా. ఈరోజు నేను మా నాన్న మన ఇంటికి వచ్చాము. వరి పొలానికి మా తాత వాళ్ళు విత్తన శుద్ధి చేస్తున్నారు. అంటే అంటే వరి పొలంలో మొలకలు నాటాలంటే మనకి నారు కావాలి కదా, అదంతా ఒక ప్రాసెస్ అన్నమాట. మనము ఫస్ట్ వడ్ వడ్లని ఒక రోజంతా రాత్రంతా నాట నానబెట్టాలి. తర్వాత మండబోయాలి. తర్వాత పొద్దున సాయంత్రం దానికి నీళ్లు పట్టాలి. అలా త్రీ డేస్ చేస్తే వడ్ల నుండి మొలకలు వచ్చేస్తాయి. చూడండి మావెంత బాగా మొలకలు వచ్చాయో. మా ఇక్కడైతే మా నాని తాత సంచులల్లో ఇవి ఎత్తడానికి తయారు చేస్తున్నారు. తర్వాత పొలంకి తీసుకువెళ్ళి పొలంలో చల్లుతారు. చూడండి మా రాజయ్య, మా రాజయ్య అయితే చిన్నప్పటి నుండి హెల్ప్ చేస్తున్నాడు, చాలా మంచోడు. నేనైతే ఎప్పుడు మా తాత వాళ్ళ ఊరికి వచ్చినా తాతతోని హ్యాపీగా పొలంకి వెళ్ళి ఆడుకుంటా. ఇలా మీకు ఒక విషయం తెలుసా? అది మనము మనం వరి నాటే ముందు విత్తనాలకి మల్ మందు చల్లుతారు. ఎందుకంటే విత్తనాలు హెల్దీగా మొలకలు రావ కోసం. వావ్, మన స్ప్రౌట్స్ లెక్కనే ఎంత బాగా మొలకలు వచ్చాయో చూడండి. వ్యవసాయం అంటే చాలా కష్టపడాలి. పొద్దున సాయంత్రం అని చూడకుండా ఎప్పుడు పని చేస్తూ ఉండాలి. ప్రతి పంటని కన్న బిడ్డల కంటే ఎక్కువ చూసుకోవాలి. అందుకే కదండి రైతే రాజు అంటారు. వా అసలు వాళ్ళు పడే కష్టం ముందు మన కష్టం ఎంత చెప్పండి. అందుకని ఆల్వేస్ జై కిసాన్ జై జవాన్. మా తాతమ్మ నానమ్మ వాళ్ళైతే చిన్నప్పటి నుండి పొలం పని చేస్తున్నారు. వాళ్ళ చిన్నగా ఉన్నప్పటి నుండి. పరబ్రహ్మ స్వరూపంతో సమానం. ఏ గాయస్ చూడండి ఎంత బాగా మొలకొచ్చిందో. రాజయ్యేమో కష్టపడి ఇట్లా ఇట్లా చేస్తుంది. హై ఎర్ర జామకాయ, నాకు ఇవంటే చాలా ఇష్టం. మా తాత నా కోసం స్పెషల్గా తెచ్చింది. ఓ నేను మర్చిపోయాను, మా తాతి మా తా మా పెద్ద తాత నీకు తెలియదు కదా. ఇదిగో వీళ్ళే మా పప్ప వాళ్ళ అమ్మమ్మ తాతయ్య. వీళ్ళకైతే తొంభై సంవత్సరాలు వచ్చినా కూడా పొలం పనులు ఇంట్లో పనులన్నీ వాళ్ళదాళ్ళే చేసుకుంటారు. ఎంత గ్రేట్ కదా మా తాతి తాత. మా తాత మా తాత ఇంకా మా తాతి అంటే మాకు చాలా ఇష్టం. చిన్నప్పుడైతే మా తాతమ్మ నాకు రాకి రాకి స్నానం చేపించేది. మా తాతి వాళ్ళ ఇంట్లో కూడా మా ఇంటి వెనకాలనే ఉంటుంది. అందుకనే నేను రోజు నేను వచ్చినప్పుడల్లా మా ఇంటికి వస్తుంది. మా ఇంట్లో ఇంకొక తాతి కూడా ఉంటుంది. ఆమె మా డాడీ వాళ్ళ నానమ్మ. చూడండి పండుకొని జామకాయ తింటుంది ఫన్నీగా.
కొత్తగా టైం ఉంటుందా? నువ్వు ఏం దిక్కుమాలి ఆరు వేలు ఒకటి.
ఇగో చెప్తున్నా, ఈ తాతి కూడా ఫుల్ స్ట్రాంగ్. ఇప్పటికీ సూదిలో దారం పెడుతుంది. ఆమె పనులన్నీ ఆమెనే చేసుకుంటుంది. ఇవండి విశేషాలు. Like, share, subscribe. మీకు మీ నానమ్మ వాళ్ళు తాతయ్య వాళ్ళు ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఉంటా మళ్ళా.